మా గౌరవం ముఖ్యమంత్రి గారు ప్రతిపాదించిన దానిపైన మాకు అందరికీ ఎలాంటి భేదాభిప్రాయాలు లేవు చాలా గౌరవం ఉంది అధ్యక్ష పొట్టి శ్రీరాములు అంటే మీ చిన్ననాటి పుస్తకాల్లో చదువుకున్నాం దే ఈజ్ ద ఇన్స్పిరేషన్ ఫర్ ఆల్ ద కమ్యూనిటీస్ అండ్ ఆల్ ద ఇండియన్ పీపుల్ మ్యామ్ సార్ కానీ వీరు కొత్తగా వచ్చారో లేదో ఢిల్లీలో అంబేద్కర్ ఫోటో తీసేశారు అధ్యక్ష ఇప్పుడు మాట్లాడద్దు కానీ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా అధ్యక్ష ఇండియన్ ఇండియన్ వినండి వినండి వినే వస్తే తెచ్చుకోండి ఇండియన్ పినిల్ కోడ్ ను భారతీయ న్యాయ సంస్థ తెచ్చింది ఐపీసీని ఇట్లా చెప్పాలంటే చాలా లిస్ట్ ఉన్నది అధ్యక్ష మేము ఎక్కడ కూడా ఎవరిని కూడా అగౌరవపరిచే ఈ యొక్క ప్రభుత్వం కాదు అధ్యక్ష అందరి పట్ల వీరు వీరు ఆ సభలో లేరు వారి దాట ఇండియన్ మాట కాంగ్రెస్ అంటే పాకిస్తాన్ టీమ్ అధ్యక్ష వీరికి ముస్లింల పట్ల ఎలాంటి గౌరవం ఉందో చెప్పమని అధ్యక్ష అంటే ముస్లింలు అంటే మన రాష్ట్ర మన దేశ ప్రజలు కాదు అధ్యక్ష ఎంతసేపు మతాలు కులాలను బిడ్డ తీసి మాట్లాడే వీళ్ళ అధ్యక్ష ఎంతసేపు ఎవరైనా మీరు చూడండి చూడండి మీరు చూడండి ఎక్కడైనా చూడండి మీరు ఇంత అన్యాయంగా మాట్లాడుతున్నారు అధ్యక్ష ముస్లింస్ అంటే వాళ్ళకి ఎలాంటి గౌరవం ఉందో చెప్పమని అధ్యక్ష ఎందుకు ఎంతసేపు ఎంతసేపు కులాలు మతాలు ఇవే కావాల అధ్యక్ష దేశాన్ని దేశాన్ని అభివృద్ధి పరిచే దిశగా పోతున్నాం మా తెలంగాణ స్టేట్ ప్రతి దాంట్లో కూడా ఏ డిసిషన్ తీసుకున్నా కూడా అందరికీ ఆమోదయాగంగా ఉన్నది అధ్యక్ష ఇలాంటి ఇలాంటి వాటిని ఖండించవలసిన అవసరం ఉన్న అధ్యక్ష ఉన్ననేమో అంబేద్కర్ ని నిండు సభలో అవమానిస్తారు దానికి ఎవరు మాట్లాడరు ఇప్పుడు మాకు అంటే పొట్టి శ్రీరాముల పైన మాకు అభిమానం లేదు అధ్యక్ష స్పీకర్ ని అవమానిస్తారు ప్రతిదీ ప్రతిదీ వీళ్ళు ఇట్లానే మా అధ్యక్ష ఎక్కడ కూడా మా మా కాంగ్రెస్ అంటే పాకిస్తాన్ టీం అధ్యక్ష పాకిస్తాన్ టీం అని సంబోధిస్తారు అంటే ముస్లింస్ ఎలాంటి గౌరవం ఇస్తున్నారు ముస్లింస్ అంటే మీకు ఎలాంటి అభిప్రాయం ఉందో చెప్పమని అంటే అధ్యక్ష ఇంత అంటే అధ్యక్ష అంటే ఎంతసేపు కులాలు మతాలు ఇవే రెచ్చగొట్టడం అధ్యక్ష అంటే తెలంగాణ ప్రభుత్వం చాలా సాఫీగా నడుస్తుంది అధ్యక్ష వీరు కావాల్సింది కమ్యూనల్ ప్రాబ్లమ్స్ కమ్యూనల్ లేపాలి కమ్యూనల్ ప్రాబ్లమ్ తేవాలి ఇదే అధ్యక్ష వీళ్ళకు ఉన్నది ముఖ్యంగా